tollywood లో హ్యాండ్సమ్ హీరోలు అనగానే ముందుగా గుర్తొచ్చే పేర్లు king Nagarjuna, super star Mahesh Babu. ఈ అందగాళ్ళిద్దరూ కలిసి ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే ఎలా ఉంటుంది? ఆ ఫ్రేముకే అందం వస్తుంది. ఇప్పుడు దర్శకధీరుడు rajamouli అదే ప్రయత్నంలో ఉన్నాడట. mahesh babuతో తెరకెక్కించే చిత్రంలో ఓ కీలక పాత్ర కోసం కింగ్ nagarjunaను తీసుకునే సన్నాహాలు చేస్తున్నాడట. ట్రిపుల్ ఆర్ చిత్రంలో ఎన్టీఆర్, రామ్ చరణ్లతో పాటు రెండు కీలక పాత్రల కోసం బాలీవుడ్ నుంచి అజయ్ దేవగన్, అలియా భట్లను తీసుకున్నాడు. ఇప్పుడు మహేష్ మూవీ కోసం కూడా ఓ ప్రధాన పాత్ర కోసం nagarjunaను సంప్రదిస్తున్నాడనే టాక్ ఫిలిం సర్కిల్స్ లో జోరుగా వినిపిస్తోంది. ఈ క్రేజీ కాంబోలో నటించడానికి nagarjuna కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఫిలిం నగర్ టాక్. ఈ మూవీలో మహేష్ కి జోడీగా ఇండోనేషియా బ్యూటీ చెల్సియా ఇస్లాన్ ఎంపిక దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. మరో కీలక పాత్ర కోసం బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనేను ఎంపిక చేసే ప్రయత్నంలో ఉన్నాడట జక్కన్న. మొత్తం మీద tollywood సీనియర్స్ లో ఇప్పటికే వెంకటేష్ తో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చేసిన మహేష్ ఇప్పుడు nagarjunaతోనూ స్క్రీన్ షేర్ చేసుకుంటాడేమో చూడాలి.